Allu Arjun బాధితుడిని చేయాలంటే, కేసులు పెట్టాలంటే రాజమండ్రి పుష్కరాల్లో 32 మంది చచ్చిపోయారు. మరి అప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేస్తారా? చంద్రబాబు మీద కేసు పెడతారా? కదా, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంతే అనే కదా అన్నారు. చంద్రబాబును బోయపాటిను అరెస్ట్ చేయలేదు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టలేదు కదా. అక్కడ మరి తొక్కిసలాట్లో చచ్చిపోయారు, ఇక్కడ తొక్కిసలాట్లో చచ్చిపోయారు, అక్కడ తొక్కిసలాట్. ఇది సినిమా అవ్వచ్చు, అది పుష్కరాలు అవ్వచ్చు, ఎక్కడైనా తొక్కిసలాట్లో చనిపోయారు. ఆ తొక్కిసలాట్లో చనిపోయినప్పుడు దానికి బాధ్యులని అర్జున్ని ఎలా చేస్తారు? బాధ్యులు చేస్తే అక్కడ చంద్రబాబు చేసి ఉండాలి మరి. కనుక ఈ కోర్టు ఏం నిలవదు. ఇది తొక్కిసలాట్లో చనిపోయినప్పుడు అతను వస్తాడు, అతని హక్కు, అతను రాకూడనిది ఏం కాదు కదా. రాకూడని అతడు పౌరుడిగా తన హక్కు ఉంది తన సినిమాకి రావటానికి కదా. తన సినిమా రిలీజ్, సినిమాకి థియేటర్కి రావడానికి అతని హక్కు ఉంది. తన హక్కు ప్రకారం వచ్చాడు. హక్కు లేకుండా అనధికారంగా లేదు, దీనికి అక్కడ రాలేదు కదా. రాకూడదు అక్కడికి, కానీ వచ్చాడు. రూల్స్ అతిక్రమించి వచ్చాడు అంటే రూల్స్ అతిక్రమించి వచ్చాడు, అందువల్ల కాదు, తన హక్కు ప్రకారం వచ్చాడు. రూల్స్ అతిక్రమించడం ఏం లేదు కదా అక్కడ. కనుక అతన్ని దోషిని చేయటం కరెక్ట్ కాదు. ఆ కేసు ఏం నిలవదు ఖచ్చితంగా. ఎవరు ఏ కోర్టు డిస్మిస్ చేస్తే నిలవదు. Sandhya theatre it is responsibility of the organisers. ఇప్పుడు ఒక హీరో వస్తున్నాడు, ఒక ఆర్టిస్ట్ వస్తున్నాడు, ఒక విఐపి వస్తున్నారంటే ఎవరు దానికి కావాల్సిన అరేంజ్మెంట్ చేసేది? ఆ విఐపిను ఆ హీరో చేసుకోడు కదా, ఆర్గనైజర్స్ కదా చేయాలి. ఆ ఫంక్షన్ ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేవాళ్ళు, వాళ్ళు చూసుకోవాలి ఏమిటి జాగ్రత్తలు, మంచి చెడు. వచ్చే గెస్ట్ చేస్తాడా, వచ్చే విఐపి చూస్తాడా? చూడదు కదా. కనుక ఖచ్చితంగా వాళ్ళు they held responsible, they have వాళ్ళ మీద కేసు ఫైల్ అవుద్ది. వాళ్ళు ఏం పెనాల్టీ వేస్తారో ఏంటో చూడాలి.